ఓకే, ఇప్పుడు మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పల్నాడు జిల్లా మాచర్ల పట్టణం శ్రీశైలం వెళ్లే రహదారిలో నేషనల్ హైవే ప్రక్కన అనుమానాస్పద స్థితిలో మృతదేహం లభ్యం. అటుగా వెళుతున్న వారు మృతదేహాన్ని చూసి పోలీసులకు సమాచారం చేరవేయగా హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అనుమానాస్పద స్థితిలో విగత జీవిగా పడి ఉన్న మృతదేహాన్ని చూసి మృతుని బంధువులకు గురించి ఆరా తీసి వారి బంధువులకు సమాచారాన్ని చేరవేయగా అక్కడకు చేరుకున్న మృత బంధువులు ఎవరైతే ఉన్నారో వారు రోధిస్తూ విలపిస్తూ ఉండటాన్ని చూపరులకు ఎంతో బాధాకరంగా అనిపించింది. ఏం జరిగింది అనే దాని మీద పోలీసులు విచారణ చేస్తున్నారు. అర్ధరాత్రి నిన్న అర్ధరాత్రి జరిగినటువంటి సంఘటనను మృతదేహాన్ని చూసినటువంటి వారు పోలీసులకు ఇచ్చినటువంటి సమాచారం మేరకు నలుగురు నిందితులను అనుమానితులుగా భావించి ఆ నలుగురు నిందితులను అదుపులోనికి తీసుకున్న పోలీసులు మృతదేహాన్ని విచారించే క్రమంలో క్లోజ్ టీమును పిలిపించి అక్కడ విచారణ చేపట్టారు. అనంతరం డాగ్ స్క్వాడ్ని రప్పించి మృతి చెందిన ఆ ఏరియా ప్రాంతమంతా పరిశోధన చేస్తున్నటువంటి డాగ్ స్క్వాడ్ మృతదేహం వద్ద అనుమానాస్పదంగా పడి ఉన్నటువంటి చెప్పులు, మృతుని బంధువులు రోధిస్తున్నటువంటి తీరు చూపరులకు ఎంతగానో కలిచివేసిందని అక్కడ ఉన్నటువంటి వారు అంటున్నారు.
ఏం జరిగింది అనే దాని మీద వివరాలు పోలీసులు విచారణ సంపూర్ణంగా చేస్తున్నటువంటి క్రమంలో మృతుని పేరు తిరుమలకొండ చంద్రశేఖర్, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, అలియస్ బాబు అంటూ మృతుని బంధువులు తెలియచేయడం జరిగింది. పూర్తి స్థాయిలో విచారణ చేపట్టినటువంటి పోలీసులు మరికొన్ని విషయాలు త్వరలో వెల్లడిస్తామని తెలియజేశారు.